సాంఘిక శక్తుల గురించి అదేవిధంగా ఈ బ్లేడ్ బ్యాచ్ నియంత్రణ గురించి ఒకసారి మారడనుకుంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో నేను చాలా సందర్భాల్లో చెప్పాను అధ్యక్ష పోలీస్ వ్యవస్థని పోలీస్ నిఘా వ్యవస్థని కూడా కంప్లీట్గా నిర్వీర్యం చేసే పరిస్థితి వచ్చింది అధ్యక్ష ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లోని కూడా అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వస్తే పరదాలు కట్టడానికో బారికేడ్లు వేయడానికో లేకపోతే హౌస్ అరెస్టులు చేయడానికో వీటి మీద పెట్టిన దృష్టి అసాంఘిక శక్తుల్ని పట్టుకుందామని కానీ నేరస్తులను పట్టుకుందామని కానీ వాటిని పట్టుకునేడానికి ఉన్న ని కనీసం వాళ్ళు తిరిగి పునరుద్ధించుకోవాలనే తపన కూడా లేకుండా మొత్తాన్ని నిర్వీర్యం చేసిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష దానిలో దాని పర్యవేక్షణలో భాగంగానే ఈ ఐదు సంవత్సరాల్లోని కూడా ఇంచుమించుగా మనం ఒకసారి కంపేర్ చేసుకుంటే బిఫోర్ టూ థౌసండ్ ఫోర్టీన్ మనకి టోటల్ కేసెస్ ఈ బ్లడ్ బ్యాంక్కి సంబంధించి ఈస్ట్ గోదావరిలోనే ఒక ఈస్ట్ గోదావరిలో చూసుకుంటే నూట ముప్పై మూడు ఉంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అదేవిధంగా రెండు వేల కంపారిజన్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి ఒక ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఒకసారి మనం చూసుకుంటే అధ్యక్ష దగ్గర దగ్గర కేసెస్ అవన్నీ కూడా దగ్గర దగ్గర డబుల్ అయిన పరిస్థితి అధ్యక్ష వీళ్ళ మీద ఎన్ని పీడి యాక్ట్లు పెట్టినా ఒక ఈస్ట్ గోదావరిలోనే ఇంచుమించుగా ఐదు వందల వరకు కేసెస్ నమోదవు బ్లేడ్ బ్యాచ్ ఐడెంటిఫికేషన్ చేయడం అధ్యక్ష వీళ్ళే కాకుండా మనకి రాజ రాజమండ్రి అదేవిధంగా ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లోనే లోనే ఎక్కువ ఈ బ్లేడ్ బ్యాచ్ అనేది ఎక్కువగా ఐడెంటిఫికేషన్ అయి ఉంటుంది వాళ్ళు ఇంచుమించుగా దగ్గర దగ్గర రెండు కలిపి ఈ మొన్న టూ థౌజండ్ నైన్టీన్ టు ఫోర్టీ ట్వంటీ ఫోర్లో లో దగ్గర దగ్గర ఎనిమిది వందల ఇరవై ఐదు మందిని ఐడెంటిఫికేషన్ చేయడం జరిగింది అధ్యక్ష ఐడెంటిఫై చేయడం ఒక అయితే అయితే వీళ్ళు నియంత్రించే సిస్టమ్ అయితే పోలీస్ డిపార్ట్మెంట్ లో లాస్ట్ ఐదు సంవత్సరాలు లేదు అధ్యక్ష ఎందుకు మాట చెప్తున్నానంటే దగ్గర దగ్గర పదిహేను వేల సీసీ కెమెరాలు రెండు వేల పదిహేను పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ హయాంలో పెడితే ఒక్క సీసీ కెమెరాని పెట్టడం పెట్టకపోవడం సరికదా ఉన్న సీసీ కెమెరాలను కూడా పునరుద్ధరించుకోకపోవడం అనేది నిజంగా ఒక సిగ్గుచాడు అధ్యక్ష ఎందుకంటే ఎక్కడికి అంటే మీ వాళ్ళు పెట్టేటప్పుడు సిసి కెమెరాలు బాగా పనిచేస్తాయి సార్ అప్పుడు తీసేసి వీడియో తీశారు కదా సార్ మిమ్మల్ని చూపించడానికి డైరెక్ట్ వీడియో లో చూపించుకున్నారు విషయం ఏంటంటే సిసి కెమెరాలు సీసీ కెమెరాలు పునరుద్ధించుకోకపోవడం ఒక అయితే అయితే కనీసం మనం ఒక క్రిమినల్ పట్టుకున్న తర్వాత అతని క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ మనం చెక్ చేయడానికి ఆటోమేటెడ్ ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ అని చెప్పి అది కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో మనం పెట్టడం జరిగింది దాన్ని కూడా డబ్బులు కట్టగా దాన్ని కూడా కంప్లీట్ గా నిర్వీర్యం చేసిన పరిస్థితి అధ్యక్ష అవే కాకుండా మనకి ఇంచ ఇంతకు ముందు ఏదైనా ఈ బ్లేడ్ బ్యాచ్ కానీ ఎవరైనా అసాంఘిక శక్తులు ఎక్కడైనా ఊర్లలో వెళితే ఆ హౌసెస్ దగ్గర కూడా మానిటరింగ్ చేసేవాళ్ళం అధ్యక్ష ఇంచుమించుగా వాటికి సంబంధించి ఎల్హెచ్ఎంఎస్ అని చెప్పి దాని ద్వారా కూడా లాక్డ్ హౌసెస్ ఏదైతే ఉందో అక్కడ కూడా మానిటరింగ్ ఏర్పాటు చేసి అక్కడ సీసీ క్యామ్స్ ఏర్పాటు చేసుకుని వాళ్ళు వచ్చేటంత వరకు భద్రత కల్పించడం అంటే మామూలు మైన్యూర్ లెవెల్ వరకు కూడా పోలీసింగ్ వెళ్లి వాళ్ళు భద్రత కల్పించే పరిస్థితులు లాస్ట్ గవర్నమెంట్ లో ఉండేది ఈ గవర్నమెంట్ ఎప్పుడైతే నిర్వీర్యం చేసిందో పోలీసు వ్యవస్థని మీరు అన్నట్టుగా మొత్తం అరాచక శక్తులు అసాంఘిక శక్తులు అసాంఘిక శక్తులు అరాచక శక్తులు అంటే ఇందాక మేడం గౌరవ ఎమ్మెల్యేగా చెప్పినట్టు ఎవరు బ్లేడ్ బ్యాచ్ అనో ఇంతకు ముందు ఎక్కడి నుంచో వచ్చారు పై దేశాల నుంచి వచ్చారు పై రాష్ట్రాల నుంచి వచ్చారు ఏ బీహార్ బ్యాచ్ అక్కడ బ్యాచ్ ఇక్కడ బ్యాచ్ అనుకున్న వాళ్ళు ఇప్పుడు అలా కాదు అది ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ కాదు వైసీపీ బ్యాచ్ అన్నట్టుగా అసాంఘిక శక్తులు ఎక్కువగా అయిపోయి ఈరోజు కనీసం రాముళ్ళు గుడికి భద్రత లేదు బడికి భద్రత లేకుండా అయిపోయింది అధ్యక్షత లాస్ట్ ఐదు సంవత్సరాలు కూడా